అర్థమైందండి? ఆడి చిలక ఎప్పుడు చచ్చిపోతుందో తెలియదు, దానికే సరిగా ఆహారం ఉండదు. నువ్వు ఇవ్వాలి, దానికి కూడు పెట్టాలి. అది ఇప్పుడు నీ జాతకం చేస్తుంది. ఆడికేమో కోటు వేసుకొని ఆ కోటుకి 6-7 ప్యాచీలు వేసుకొని ఉంటాడు. కోటుకి 6-7 ప్యాచీలు వేసుకొని ఉంటాడు. ఆడు ఇప్పుడు నీ జాతకం చేస్తాడు. అందుకు ఆడికి మన చేతినిస్తాం అప్పుడప్పుడు. దేవుని వాక్యాన్ని ఆలకిస్తున్న దేవుని బిడ్డలారా, నా ప్రభువుకి మనము చెయ్యిచ్చామనుకోండి, జాతకం చెప్పడైన జాతకాన్నే మార్చగలిగినటువంటి దేవుడు. ఎందుకో ఈ మార్చి నెలలో సమస్తము మార్చగలిగిన దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు. సమస్తమును మార్చునుగాక, మార్పు కలగజేయునుగాక, మార్పుకరమైన కార్యాలు జరిగించు దేవునికి గట్టిగా.